Hi friends, welcome to sumantv jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేయండి, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి, అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మా ఫేస్బుక్ పేజ్లో అయితే ఎప్పటికప్పుడు jobs సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇస్తామండి. ఒకవేళ మేము వాట్సాప్లో మిస్ అయితే మా ఫేస్బుక్ పేజ్లో మాత్రం ఖచ్చితంగా అప్డేట్స్ అనేవి చేస్తూ ఉంటాం అనమాట. సో ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళ్తే భారత ప్రభుత్వ రంగ సంస్థ Power Grid Corporation of India Limited ఒప్పంద ప్రాతిపదికన ఇరవై ఒక్క పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సో వీటికి సంబంధించి రెండేళ్లు ఉంటుందండి ఒప్పంద కాల వ్యవధి. విభాగాల వారీ ఖాళీలు కనుక మనం చూసుకుంటే ఫీల్డ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్లో ఏడు, ఫీల్డ్ ఇంజనీర్ సివిల్లో పది, ఫీల్డ్ సూపర్వైజర్ ఎలక్ట్రికల్లో నాలుగు ఉన్నాయన్నమాట. అర్హత పోస్టును బట్టి సంబంధిత బ్రాంచ్ల్లో engineering, diploma, B E, B Tech, B Sc engineering ఉత్తీర్ణతతో పాటు పోస్ట్ క్వాలిఫికేషన్ ఫీల్డ్ అనుభవం ఖచ్చితంగా ఉండాలి. వయసు డిసెంబర్ ఇరవై రెండు వేల పద్దెనిమిది నాటికి ఇరవై తొమ్మిదేళ్లు మించకుండా ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులకు సడలింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎంపిక విధానం technical knowledge test, aptitude test, interview ఆధారంగానే తీసుకుంటారు. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుందన్నమాట. దరఖాస్తు ఫీజు కనుక మనం చూసుకుంటే ఫీల్డ్ ఇంజనీరింగ్ పోస్టులకు నాలుగు వందలు, ఫీల్డ్ సూపర్వైజర్ పోస్టులకు మూడు వందలు, రిజర్వేషన్ అభ్యర్థులకు ఉచితంగా ఉంటుందండి. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై రెండు వేల పద్దెనిమిది. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవ్వచ్చు. Website W W W dot power grid India dot com. And దానితో పాటు ఘజియాబాద్ ఉత్తరప్రదేశ్లోని సెంట్రల్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఒప్పంద ప్రాతిపదికన డెప్యూటీ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సో వాళ్ళకి కావాల్సింది డెప్యూటీ ఇంజనీర్స్ మాత్రమేనండి. మొత్తం పోస్టుల సంఖ్య యాభై ఏడు ఉన్నాయి. విభాగాల వారీ కనుక మనం చూసుకుంటే electronics and communication skills, electrical and electronics, electrical mechanical, civil, so అవి అన్నీ ఉన్నాయి. ఒప్పంద కాల వ్యవధి రెండు సంవత్సరాలు ఉంటుంది. అర్హత సంబంధిత విభాగంలో బీఈ, బీటెక్తో పాటు గేట్ రెండేళ్ల పని అనుభవం ఖచ్చితంగా ఉండాలి. వయో పరిమితి ముప్పై ఏళ్లకు మించకుండా ఉండాలి. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. దరఖాస్తు ఫీజు కనుక మనం చూసుకుంటే మూడు వందల రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు ఎటువంటి ఫీజు లేదు. దరఖాస్తు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. Website W W W dot C E L India dot C O dot in. So friends, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీరు కనుక మా సుమన్ టీవీ jobs కలిసి నడవాలి అనుకుంటే వెంటనే ఇక్కడ స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మాకు మెయిల్ చేసినా పర్వాలేదు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.